హాయ్ అండి, తాటికల్లు ప్యూర్ విలేజ్ తాటికల్లు. ఇవి మా అత్తగారు ఊర్లో.
ఎంత చేస్తావు మరి బగారకు?
ఇగో తాటి చెట్లు ఎక్కుతుంది చూడు గౌడు, వస్తుంది ప్యూర్ తాటికల్లు.
యాభై యాభై వేసుడు, యాభై కిలోలే.
ఇగో ఇదిగో ఒరిజినల్ అంటే ఒరిజినల్ ప్యూర్.
ఆ రైతు యాభై కిలోలు కొంచెం పెద్దదే కదా అన్న, పెద్దది ఉందిగా మన దగ్గర.
ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఈ వీడియోకి.
అదే అదొకటి అదే రాదు, పుల్ల పుల్ల ఉండదు.
ఇగో మా అన్న అయినా మా బ్రదర్ ఇక్కడ. చూడండి వెదర్ ఎట్లా ఉందో, సూపర్ వెదరు.
ఈ యాభైది ఒకటి తగ్గి
ఈవినింగ్ చాలా సిక్స్ థర్టీ అవుతుంది కదా, ఇట్లా కనబడుతుంది.
బ్యాటింగ్ పిచ్ కాబట్టి ఏం కాదు, వీడు కొట్టినా కొట్టుడు.
హాయ్, చూడండి తాటి చెట్లు, ప్యూర్ అంటే ప్యూర్ ఉంటుంది.
వీళ్ళు వీళ్ళు కూడా మంచిగా ఉన్నారు.
తాటికల్లు ఇష్టం ఉన్న లైక్ కొట్టాలి తప్పకుండా. Thank you.
నిన్నటి మ్యాచ్ ఓడిపోయిందని తెలిసిందా?
ఇగో కళ్ళు కోసం వెయిటింగ్. Thank you. Like చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆర్ఆర్ కావాలి కానీ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయట పోయి వాళ్ళు ఉన్నాయట.